రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు మీనరాశి వారికి మహర్దశ పట్టబోతోంది. జనవరి నెల మొదలు వీరికి కలగబోయే పూర్తి పరిణామాలు జరగబోయేది ఇదే. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై లోపుగా మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు మనం ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశిగా చెప్పవచ్చు. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా కూడా మనం చెప్పవచ్చు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు కూడా వీరికి మహర్దశ అనేది పట్టబోతోంది. ఎప్పటి నుండో కూడా వీరు ఎదురు చూస్తున్నటువంటి సమయం అయితే రానే వచ్చేసింది. జన్మరాశిలో సన్ చంద్ర సంచారం మంచి ఫలితాలను అయితే మీకు ఇస్తుంది. మనస్సౌఖ్యం కలుగుతుంది. మీ అధికార పరిధి కూడా ఈ సమయంలో పెరగనుంది. వృత్తి వ్యాపారాలలో చాలా లాభాలు ఉన్నాయండి. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు కూడా. గణపతి ఆరాధన చేస్తే ఇంకా కూడా మీకు చాలా మంచి ఫలితాలు అయితే పొందుతారు. నవగ్రహాలలో కేవలం శుక్రుడు మాత్రమే యోగిస్తున్నాడు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో గత అనుభవంతో ముందుకు సాగాలి, మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధిని పొందుతారు. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు లాభిస్తాయి. ఆదాయానికి తగిన వ్యయం కూడా ఉంటుందండి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం.
అనవసర విషయాలు అసలు కలుగు చేసుకోవద్దు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు కనుక జాగ్రత్త పడండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా మీరు ఈ సమయంలో చూసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉంటే మేలు. నవగ్రహ సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు కూడా వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు చేయాల్సిన పనులు ఏమిటి అంటే ముఖ్యంగా ప్రతి బుధవారం రోజున గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం వలన మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు చేయకూడని పనులు ఏమిటి అంటే చీపురు దానం చేయడం చాలా అశుభం, లేదా అలా చేస్తే ఇంట్లో పెట్టిన డబ్బు అయిపోవడం కూడా ప్రారంభమవుతుంది. కనుక ఈ పనిని మీరు అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడదు. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా కలిగిస్తుంది. మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను చూపుతుంది. మీరు అపారమైన లాభాలు పొందుతారు. ఈ సమయం మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారని గ్రహ కదలికలు మీకు భరోసా అయితే ఇచ్చాయండి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కూడా చేసుకోగలరని చాలా అంచనా వేయబడుతుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది, మీ ఖర్చులు కూడా తగ్గుతాయని చెప్పడం ప్రోత్సాహకరంగా అయితే ఉంటుంది. ఈ రాశి వారికి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు అయితే ఈ సమయంలో పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు మీ యొక్క పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. ఈ ఏడాది మీకు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క జీవితంలో సానుకూల మార్పును కూడా మీరు అనుభవిస్తారు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే తర్వాత నాలుగు సంవత్సరాల వరకు కూడా మీరు ఆ వ్యాపారాన్ని చూసుకోనవసరం లేదండి. అంతకంతగా కూడా పెరుగుతుంది. మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ సమయంలో మీకు ఏర్పడతాయి. మీ ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీరు మీ యొక్క భవిష్యత్తును కూడా మెరుగుపరుచుకోవడానికి మరింత ఆదా చేసుకోవచ్చు. మీరు నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అదృష్టవంతులు అవుతారు. మీరు ఎవరికీ కూడా రుణాలు ఇవ్వడం మానుకోవాల్సి ఉంటుందని సూచన. ఈ కాలంలో మీరు గణనీయమైన డబ్బు సంపాదించడానికి చాలా అవసరమైనటువంటి అన్ని రకాలుగా సహాయాన్ని అందుకుంటారు. ఈ సమయం మీకు చాలా శుభప్రదమైనది కాబట్టి మీరు అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సమయం ఎటువంటి వ్యాపారంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు అపారమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయాన్ని మరియు ఆనందాన్ని కూడా పొందే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
మీనరాశికి చెందినటువంటి వారు స్వసిద్ధంగా చాలా మంచివారనే చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం అండి. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వారి కుటుంబ అవసరాలకు సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని కూడా ఇస్తారు. ఈ మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఇప్పుడు కూడా సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు కూడా. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరు ధరించాల్సినటువంటి రుద్రాక్షల గురించి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రానికి చెందిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరిస్తే మేలు జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన చాలా శుభ ఫలితాలు కూడా మీకు ఏర్పడతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.